ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ క్యాలెండర్లో జ్యేష్ఠమాసం మూడో నెల మే మరియు జూన్ మధ్యలో జ్యేష్ఠమాసం వస్తుంది. ఈ నెలలో జూన్ 21వ తేదీ వరకు జ్యేష్ఠమాసం నడుస్తుంది. జ్యేష్ఠమాసంలోని చివరి 5 రోజులు చాలా శక్తివంతమైనవి. జ్యేష్ఠమాసం చివరి రోజుల్లో అంటే జూన్ 21 వరకు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. వీటిని పాటించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. ఈ జ్యేష్ఠమాసంలోనే విష్ణువుదేవుని పాదాల నుండి గంగామాత ఉద్భవించింది. ఈ జ్యేష్ఠమాసంలోనే శనిదేవుడు కూడా జన్మించాడు. కాబట్టి జ్యేష్ఠమాసానికి గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఈ జ్యేష్ఠమాసంలో పగలు పూట అస్సలు నిద్రపోకూడదు. ఉదయం నిద్ర లెగిచిన తరువాత మళ్లీ రాత్రికే నిద్రపోవాలి. అంతేకాని మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. దీనివల్ల మీకు దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. ఈ జ్యేష్ఠమాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండుసార్లు స్నానం చేయాలి. అలాగే జ్యేష్ఠమాసంలోని చివరి రోజుల్లో మీ శరీరానికి మాత్రం నూనె రాయకూడదు. మీ ఇంటి పెద్ద కొడుకుకి కాని పెద్ద కూతురుకి కాని ఈ నెల 21వ తేదీ వరకు ఎటువంటి శుభకార్యాలను జరిపించకూడదు. ఎవరైనా మీ ఇంటికి వస్తే ముందుగా వాళ్లకి తాగడానికి నీళ్లను ఇవ్వండి. ఇది మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇంటికి వచ్చిన వాళ్లకి నీళ్లను ఇవ్వకుండా మీ ఇంటి నుండి పంపకూడదు. ఇది మీ ఇంటికి నష్టాన్ని కలిగిస్తుంది. సాధారణంగా బెండకాయ తింటే జ్ఞాపకశక్తి పెరుగుతుందంటారు. కానీ బెండకాయను తినడానికి మాత్రం ఈ నెల ఉత్తమ సమయం కాదని వేద పండితులు చెబుతుంటారు. ఇది మీ పిల్లలకు హానికరం. ఈ జ్యేష్ఠమాసంలో శివలింగానికి చల్లటి నీళ్లుతో అభిషేకం చేస్తే చాలు, ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈ నెలలో తలస్నానం చేయాలంటే ఉదయం మాత్రమే చేయాలి. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. ఈ జ్యేష్ఠ మాసంలో పెళ్లైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతే చాలా మంచిది. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రిస్తుందో ఆ స్త్రీకి నిండు నూరేళ్లు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. జ్యేష్ఠమాసంలో ఉన్న మంగళవారానికి ప్రత్యేక అర్థం ఉంది. మంగళవారం నాడు హనుమంతుని పేరున ఉపవాసం ఉంటే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ నెలలో కొన్ని ప్రత్యేక చర్యలను తీసుకోవాలి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంటుందని వేద పండితులు అంటున్నారు.
ఈ మాసంలో ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఇక బయటకు వెళ్లిన పురుషులు ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఈ సమయంలో మసాలా పదార్థాలను తినవద్దు. అలాగే పొరపాటున కూడా మాంసం, చేపలు, మద్యం తీసుకోవద్దు. ఈ ఆహారం తింటే మీ జాతకంలో శని ఉగ్రరూపం దాల్చుతుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతిరోజూ స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ శక్తివంతమైన జ్యేష్ఠమాసంలో జంతువులకు కాని పక్షులకు కాని జలదానం చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎందుకంటే మన హిందూ ధర్మంలోని దేవతలందరికీ జంతువులే తమ వాహనాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలోని చివరి రోజుల్లో కనీసం ఒక పక్షికైనా సరే నీటిని తాగించండి. జంతువులు మరియు పక్షులకు ఈ జ్యేష్ఠమాసంలో నీటిని అందించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో మీ ఇంటికొచ్చిన బిచ్చగాళ్లను ఏమి పెట్టకుండా పంపించకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం తెప్పించినట్లేనట. దీనివల్ల మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. మీ బీరువాలో పెట్టిన డబ్బులు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఒక పసుపు వస్త్రంలో 2 కర్పూరం బిల్లులను వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత వీటిని మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా సంపద వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాసంలో వెల్లుల్లి, వంకాయ వంటి పదార్థాలను కూడా తినకూడదు. ఈ జ్యేష్ఠ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు. ఈ జ్యేష్ఠ మాసంలో ఒక శంఖ పుష్పం తీసుకుని దాన్ని బాగా శుభ్రం చేసి ఆ పుష్పానికి కుంకుమ బొట్టు పెట్టి ఈ శంకు పుష్పాన్ని మీ బీరువాలో డబ్బులు పెట్టే చోట భద్రపరచండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. అలాగే మీ పిల్లలకు మంచి జ్ఞాపక శక్తి వరించాలంటే ఏదైనా దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు పచ్చి పాలను పోయండి. ఇలా చేయడం వల్ల మీ పిల్లల యొక్క జ్ఞాపకశక్తి అలాగే తెలివితేటలు బాగా పెరుగుతాయి. మీరు అప్పుల సమస్యలతో బాగా ఇబ్బంది పడుతుంటే ఈ జ్యేష్ఠ మాసం చివరి రోజున అనగా జూన్ 21వ తేదీన నీటిలో 2 ఏలకులను వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. మీకున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. మీకున్న దురదృష్టం తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరగాలంటే, అలాగే మీకున్న అప్పుల సమస్యలు తీరాలంటే ఎవరికైనా పేదవారికి అరటి పండ్లను దానం చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రావి ఆకును తీసుకుని దాన్ని మీ దిండు కింద పెట్టుకుని నిద్రిపోతే మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయట.
అలాగే మీకు అనారోగ్య సమస్యలు కూడా రావట. కాబట్టి అప్పులతో సతమతమవుతున్నవారు, అనారోగ్య సమస్యలతో కష్టపడుతున్నవారు దిండు కింద ఒక రావి ఆకును పెట్టుకుని నిద్రించడం వల్ల మంచి ఫలితం కనిపిస్తుంది. జ్యేష్ఠమాసలోని చివరి 3 రోజుల్లో ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసి సూర్యదేవునికి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వుల నూనెను దానం చేస్తే అకాల మరణాన్ని నివారించవచ్చు. జ్యేష్ఠమాసంలో మీ ఇంటి దగ్గర కొన్ని పవిత్రమైన చెట్లను నాటడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి మీ పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఎవరైనా శని దోషంతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఆలయ ప్రాంగణంలో జమ్మి మొక్కను నాటడం వలన శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. అలాగే చాలా మంది బయట వెళ్లి తిరిగి వచ్చిన తరువాత కాళ్లు కడుక్కోకుండానే ఇంట్లోకి నేరుగా వచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.